శనివారం ఒక్క రోజైనా సరే ఈ విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది కలుగుతుందండి. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలి అంటే శనివారం ఒక్క రోజైనా సరే అండి భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే 10 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తా స్వామివారి అనుగ్రహం లభిస్తుందో మనం తెలుసుకుందాం. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి గుర్తుకు వస్తారు కదా. శనివారం రోజున చాలా ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. అయితే శనివారం పూజ చేసేవాళ్ళు, ఉపవాసం ఉండేవాళ్ళు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ సమస్యలు తీరిపోయి ఊహించని అదృష్టం అనేది మీ ఇంటికి వర్తిస్తుంది. మన హిందూ మతంలో శనివారం చేసే పూజకి చాలా పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి రోజు పూజ చేయలేకపోయినా సరే శనివారం ఒక్క రోజైనా సరే ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించి చూడండి, చాలా మంచి జరుగుతుంది. శనివారం పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటిని తుడుచుకోవాలి. ఇంటిని తుడుచుకునేటప్పుడు నీళ్ళల్లో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకుని ఇంటిని తుడుచుకుంటే చాలా మంచిది. అప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలండి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. శనివారం చేసే పూజలు ముఖ్యంగా తులసి దళాలు అనేవి వెంకటేశ్వర స్వామి పూజలో ఉండాలి. తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణం అని చెప్పి పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉపయోగించుకునేలా చూసుకోండి. ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. దేవుని పటాలను శుభ్రంగా క్లీన్ చేసుకుని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసి మాలలు వేసి అలంకరణ చేసుకోవాలండి. సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు బియ్య పిండితో మ్యాక్సిమం బియ్యపిండి ప్రమిదలు తయారు చేసుకుని దాంట్లో దీపారాధన చేసే విధంగా చూసుకోండి. ముందుగా అలా ఎలా చేయాలి అంటే ముందుగా కొంచెం బియ్య పిండిని తీసుకుని అందులో కొంచెం పాలు పోసి ముద్దలా చేసుకుని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు అది మీకు బియ్యపిండి ప్రమిదగా మారుతుంది. ఈ ప్రమిదకు పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ 3 కుంకుమ బొట్లు వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నంగా తరువాత బియ్యపిండి ప్రమిదలో నువ్వుల నూనెను పోసి 5 ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించాలండి. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం అస్సలు వెలిగించకండి. మన హిందూ ధర్మంలో ఇది చాలా చాలా పెద్ద తప్పు, దోషంగా కూడా పరిగణింపబడుతుంది. శనివారం రోజు పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవడానికి ప్రయత్నించండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసుకుని దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దేవశక్తి అంతా రాగి చెంబులో ఉన్నటువంటి నీటిలోనికి ప్రవేశిస్తుంది. కాబట్టి పూజ పూర్తి అయిన తరువాత ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఈ తీర్థంలోనే భగవంతుని శక్తి నిక్షిప్తమై ఉంటుందండి. మీకు శుభాలు చేకూరుస్తుంది. పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆ వెంకన్న స్వామి సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడండి. మనం ఏం పెట్టినా పెట్టకపోయినా ఒక చిన్న బెల్లం ముక్క అనేది చాలండి. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ కూడా తమలపాకుల మీదే పెట్టడానికి ప్రయత్నించండి. తమలపాకుల మీద పెట్టిన నైవేద్యం మాత్రమే దేవుడు స్వీకరిస్తాడనేది గుర్తుంచుకోండి. మ్యాక్సిమం అదే ట్రై చేయండి. శనివారం పూజ చేసే వాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రం ఉపయోగించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరం అంటే చాలా చాలా ప్రీతండి. ముద్ద కర్పూరం అన్నా తులసి ఆకులన్నా వెంకటేశ్వర స్వామి వారికి చాలా చాలా ఇష్టం. కాబట్టి శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకు పుణ్యఫలం రాదని గుర్తుంచుకోండి. మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు, అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకు కర్పూరం వాసన, తులసి ఆకుల వాసన అయితే చాలా ఎక్కువగా వస్తుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి. ఆ స్వామివారికి అంత ప్రీతండి ముద్ద కర్పూరం అన్న తులసి ఆకులన్నా. అందుకే కంపల్సరీగా యూజ్ చేస్తుంటారు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు పసుపు రంగు దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే మంచిది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రంతో పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుందని చెప్పి పండితులు చెప్తారు. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు అస్సలు వేయకుండా తెరిచి ఉంచండి. శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారండి. పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని 108 సార్లు జపించి కొత్త దీపాన్ని వెలిగించుకోండి. మీరు దాన్ని అపశకునంగా భావించాల్సిన అవసరం లేదు. ఏ గాలికో కొండెక్కి ఉండవచ్చు. మీరు దాని గురించి భయాందోళన పడాల్సిన అవసరం అనేది లేదు. ఉదయం పూజ చేయడం కుదరని వారు శనివారం సాయంత్రం అయినా సరే ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయను పైన కుంకుమతో స్వస్తి గుర్తులు వేసి ఇంట్లో దీపం వెలిగించి కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారం చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడతారండి. ఇక విపరీతమైన అప్పుల బాధలతో ఇబ్బంది పడేటువంటి వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిదండి. శనివారం రోజు ఓం శనిశ్చర్వయ్య నమః అనేటువంటి మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరండి. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గులు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు 100% ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఖచ్చితంగా అష్టదళ పద్మ ముగ్గు వేస్తే చాలా చాలా మంచిదండి. ఇక శనివారం రోజు చేయకూడని పనుల విషయానికి వస్తే శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనె కొనుగోలు చేయకూడదండి. అలానే శనివారం రోజున ఉప్పును కూడా కొనకూడదు. ఇలా చేయడం వల్ల అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుందని చెప్పి శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు అని చెప్పి చెబుతూ ఉంటారు. ఈరోజు బట్టలు కొనుగోలు చేసిన, షాపింగ్ చేసినా సరే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయని చెప్పి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యం లభిస్తుంది అని చెప్పి చెబుతారు. ఈ రోజున గుడికి వెళ్ళే వాళ్ళు గుడి చుట్టూ తప్పకుండా 11 ప్రదక్షిణాలు అయితే ఖచ్చితంగా చేసి చూడండి. అలానే వెంకన్న స్వామి ఆలయంలో నెయ్యి దీపాన్ని వెలిగిస్తే అండి చాలా మంచిది. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు కనుక చేసినట్టయితే శనివారం రోజు ఖచ్చితంగా 10 తరాలకు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. మీకున్న శని దోషాలు కానీ మీకున్న సమస్యలన్నీ కానీ తొలగిపోతాయి. ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు అనేవి మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ అలాగే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి తులసిమాల, ముద్ద కర్పూరము, పిండి దీపముతో కనుక మీరు చేసినట్లయితే చాలా విశేష ఫలితం కలుగుతుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా చేసి చూడండి. Thank you for watching. Thank you so much.